ఎవడెడు ఆడున్నాడో చూద్దాం రా. ఓ లాస్ట్ ఉన్నావా? బ్యాక్ పోయినావా? రెడ్ నెంబర్లో రెడ్ మామూలుగా కూడా అటు ఇటు అవ్వటం బాడిదే. నువ్వు కొంటా నేను కొడతా కానీ మనకి వేసినాడు, మంచిగా వేసినాడు. ఇంజక్షన్ వేసుకో. ఇంకొక నాకు రెడ్ నెంబర్లు బాగా వేసుకో, మెడికిట్ వేసుకో వేసుకో. నేను వేసేస్తాడు లేరా వన్ వి ఫోర్ కొడతా కానీ భయపడకాకు. కానీ ఇంకెవరు ఉన్నారు? ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఎక్కడ ఉన్నారబ్బా? పేరు చేద్దాం. ఏడన్నారా బాగుండదా? రా పోతావా పోతావా? ఒక్కటి ఒక్కసారి ఒక్కసారి నాకైనా ఇంజక్షన్ వేస్తావా? ఇంజక్షన్ వేస్తావా? ఈ ఈ ఇంజక్షన్ మళ్ళీ లేచి మళ్ళీ పడతావు, నువ్వు పడుతూనే ఉంటావు. కవరు ఉన్నావు బాగా ఫుల్గా. లేయి లేయి, కిల్ అయినావు కదరా. లేవు లేవు మిగతాను కాదు కానీ కానీ మెడికిట్ వేసుకో బామ్మడిదే. ఒకడు ఏడన్నాడు. లాస్ట్ ఫైనల్ ఏదిరా? రారా తొందరగా రారా రారా. ఇక్కడ లేడు, ఎక్కడ లేడు రేడో కొడుకు. రారా నువ్వు. ఈడునాడు ఈడునాడు రెడ్ నెంబర్ పడాలా, పడాలా, జోన్ జోన్ పడాలా. నాకైనా ఇంజక్షన్ వేసుకుంటా, వేసుకో వేసుకో. ఈడ ఉంది, నేను అమౌంట్ వేస్తాను, వేసుకో వేసుకోరా వేసుకోరా amount. One v four please like subscribe. Next round రారా. ఏడున్నావురా? ఏది ఏడా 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 మొగడు ఈడ నిలవన ఏం చేస్తున్నావు? ఇంజక్షన్ వేసుకుంటా, ఇంజక్షన్ వేసుకోండి. మళ్ళీ ఒకటి నీకు వస్తున్నాడు ఏమో, రావాలి తొందరగా. ఎవడో ఏడున్నాడు. నువ్వు ఆడ జంప్ చేస్తున్నావా? జంప్ కొద్ది పగులుతుందిరా నీకు, జంప్ చేసి. ఈయనే ఉన్నాడు, ఈయనే. ఏడు ఏడు రారా రారా, నీకు ఏడు పగులుతుంది మళ్ళీ మామూలుగా కాదు. ఇంజక్షన్ వేసుకుంటావు నువ్వు, నీకు లేదా? పిలిపియాలన్నా నువ్వు ఎవరినన్నా? మెడికెట్ మెడికెట్ ఏడు కనపడలే. ఎగురు జంపులు జంపులు ఎల్లు ఎడ్లు ఎడ్లు. నాకైనా ఒకడున్నాడు మళ్ళా ఎడ్డు నంబర్లు రెడ్ నంబర్లు ఇంజక్షన్ వేసుకుంటాను. ఏ జోన్ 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 ఇంజక్షన్ వేస్తున్నాడు. కిల్ చేయాలి కిల్ చేయాలి. హే వన్ వి ఫోర్. నచ్చితే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. నువ్వు రా రారా, టక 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 కొట్టేసేసి పోతా. రావాలి తొందరగా. One v four. ఎవడో వస్తున్నాడు, ఎవడు ఉన్నాడు ఉన్నాడు. రెడ్ నెంబర్లు మళ్ళీ మామూలు ఉండదా? నేను వదిలే. నువ్వు ఒకడు మిస్ అయినాడు, ఇంకొకడు ఇంకొకడు పడాల. అది లాస్ట్ ఫైనల్ ఒకడు ఉన్నాడు. ముగ్గురు రివ్యూ చేసుకుంటున్నారా? ఎవరైనా ఇస్తాడేమో. ఈయనే ఉన్నాడు మనోడు, ఈయనే ఉంటావా? Please like subscribe bro please.